నేను మాట్లాడే మాటలు నా యొక్క హృదయ అంతరాల్లోంచి ఏమీ తెలియని పద్దెనిమిది సంవత్సరాలు అమ్మాయి పెళ్లి చేసుకున్న తన ఆలోచనలోంచి వచ్చినవి మాత్రమే. ఇది మీరు గ్రహించగలరు. పెళ్ళైన తర్వాత అతను భర్త అంటే దేవుడు, భర్త చెప్పిన మాట వినాలి, భర్త ఇలాగా అలాగా ఒకసారి కాదండి, రోజుకి ఇరవై నాలుగు గంటలు ఇరవై సార్లు అంటూ ఉంటాడు అతను. అలా అన్నప్పుడు మహాదేవుడు అంటే నాకు చాలా ఇష్టం, గాయత్రి మాత, వాళ్ళని చూస్తూ వాళ్ళతో మాట్లాడేదాన్ని. మీకన్నా గొప్పవాడా భర్త, సరే అయితే అని అతనితో వెళ్ళి ఇలా అన్నాను, నువ్వు నా రోగాలు తగ్గించగలవా? నా మనసులో ఉన్న బరువును తీసేయగలవా? నాకు చావే రాకుండా చేయగలవా? నువ్వు దేవుడి కన్నా గొప్పవాడు భర్త అని పూర్వకాలంలో అన్నారు కదా అని చెప్పి నువ్వు అనేస్తున్నావు కదా, నీకంత అర్హత ఉందా? అర్హత ఉన్నవాడివే అయితే నీ భార్య తప్పులు సరిచేసి తన్ని అర్థం చేసుకుని తనతో కలిసి హ్యాపీగా జీవించాలి కదా. తన్ని తొక్కేసి నేలకేసి నొక్కేసి పెళ్ళమంటే ఇలాగే చెయ్యాలి, ఇలా ఉండాలి, వాళ్ళు తిరగబడతారు. ఎందుకు తిరగబడతారు? దేనికి తిరగబడతారు? నీ పిల్లలు నీ మీద తిరగబడుతున్నారా? వాళ్ళకి కొనిస్తే అలవాటైపోద్ది, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఇది నీకు అవసరమా అమ్మా, ఇది సరిపోతుంది కదా, దీంతో అడ్జస్ట్ చేసుకో, నా దగ్గర ఇంతే ఉన్నది అంటావా? ఒకసారి చాక్లెట్ కొనిస్తే మనం రూపాయి చాక్లెట్ కొంటే పది రూపాయల చాక్లెట్ అడుగుతారండి. చాక్లెట్ ఇవ్వడం మానేసే మనస్తత్వం ఉన్న వాళ్ళతో మీరు ఏమైనా మాట్లాడగలరా? జీవితకాలం మాట్లాడగలరా? ఏమైనా అతనితో ఆర్గ్యూ చేయడానికి ఏమైనా ఉన్నదా? అతను సంసారం ఆనందమైన జీవితం కోసం పెళ్లి చేసుకోలేదు. ఒకళ్ళని తన కింద పని వాళ్ళల్లా నొక్కేసి తొక్కేసి తన అజమాయిషి చలాయించి కాలు కింద కుక్కిన పేన్లా ఉండాలని చెప్పి వాయిస్ నేను విన్నా. ఎందుకు కుక్కిన పేన్లా బతకాలి? ఇది ఆయన ఇచ్చిన జీవితం కదా, అందమైన జీవితం. చేతనైతే బాధ్యతనంతా నిర్వర్తించాలి, ఎవరితోనూ అనవసరంగా మాట్లాడకుండా మన పని మనం చేసుకోవాలి. ఇలాంటి ఆలోచన స్థితిలో ఉన్న నన్ను జీవితం అంటే అసహ్యం వేసేలా చేసి నా అదృష్టానికి భగవంతుడి వైపుకి తిప్పిన ఆ మహానుభావుడికి ఒక నమస్కారం. మళ్ళీ అతని వైపు తిరిగి చూ చూడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాకు ఆ కోర్స్ అంతా నేర్చేసుకున్నాను కదా, అవసరమే లేదు. నేను ఆ యొక్క డిగ్రీ పూర్తి చేశాను. దీనికి స్వామి వివేకానందకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళందరికీ మరొకసారి నమస్కారం.